యొక్క మలినాలకు సంబంధించి ఈ క్రింది వాటిని పరిగణించండి. సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఏ కర్బన మలినాలు నైట్రేట్లు, ఫాస్ఫేట్లు. అకర్బన మలినాలు యూరియా, నూనె. Options A both A and B are correct. Number 2 both A and B are incorrect. Number 3 A సరైనది, బి సరికానిది. నెంబర్ 4 ఏ జత సరికానిది, బి జత సరైనది. కరెక్ట్ ఆన్సర్ is AB రెండు జతలు సరికానివి. నీటి కాలుష్యం మలినాలకు సంబంధించి జత ఏ కర్బన మలినాలు నైట్రేట్లు, ఫాస్ఫేట్లు మరియు జత బి అకర్బన మలినాలు యూరియా, నూనె రెండూ సరికానివి. Correct answer. వేగుచుక్క లేక సాయంకాల చుక్క అని పిలువడే గ్రహం? శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి, శని. శుక్రుడు is the correct answer. శుక్రుడి గ్రహాన్ని వేగుచుక్క లేదా సాయంకాలపు చుక్క అని కూడా పిలుస్తారు. వాతావరణ వక్రీభవనం కారణంగా వాస్తవ సూర్యోదయానికి ముందు మరియు వాస్తవ సూర్యాస్తమయం తర్వాత మనకు సూర్యుడు కనిపిస్తాడు. వాతావరణ వక్రీభవనం కారణంగా సూర్యుడు కనిపించే అదనపు సమయం. ఆప్షన్స్: సూర్యోదయానికి ముందు 2 నిమిషాలు, సూర్యాస్తమయం తర్వాత 2 నిమిషాలు. ఆప్షన్ 2 సూర్యోదయానికి ముందు 4 నిమిషాలు, సూర్యాస్తమయం తర్వాత 4 నిమిషాలు. ఆప్షన్ 3 సూర్యోదయానికి ముందు 8 నిమిషాలు, సూర్యాస్తమయం తర్వాత 8 నిమిషాలు. ఆప్షన్ 4 సూర్యోదయానికి 10 నిమిషాల ముందు, సూర్యాస్తమయం తర్వాత 10 నిమిషాలు. సూర్యోదయానికి ముందు 2 నిమిషాలు, సూర్యోదయం తర్వాత 2 నిమిషాలు కరెక్ట్ ఆన్సర్. పరివేష్టిత మూసి ఉన్న ప్రదేశంలో ధ్వని తరంగాల బహుళ పరావర్తనాల వల్ల ఏర్పడే దృగ్విషయం. ప్రతిధ్వని, శోషణం, వక్రీభవనం, ప్రతినాదం. ప్రతినాదం is correct answer. పరివేష్టిత ప్రదేశంలో ధ్వని తరంగాల బహుళ పరావర్తనాల వల్ల ఏర్పడేది ప్రతినాదం, రివర్బరేషన్. కింది వాటిలో ఘనీభవనం చెందినప్పుడు వ్యాకోచించే పదార్థాన్ని గుర్తించండి. ఇనుము, పాదరసం, నీరు, సీసం. నీరు is the correct answer. సాధారణంగా పదార్థాలు చల్లబడిస్తే సంకోచిస్తాయి, కానీ నీరు ఘనీభవనం చెందినప్పుడు మాత్రమే వ్యాకోచిస్తుంది. 80 కిలోల వస్తువుపై 480 న్యూటన్ల స్థిరబలం పనిచేస్తుంది. అయినా ఆ వస్తువు యొక్క త్వరణం. A is equal, we should find out the A. F is equal to MA. M is equal to 880 kilos and F is equal to 480. Then A is equal to F by M. 480 by 80 is equal to 60. 66 meter per second square. A is equal 6 meter per second square is the correct answer.
తెలంగాణలో ఏసీ విద్యుత్ సరఫరా యొక్క ప్రామాణిక పౌనఃపున్యం 40 hertz, 50 hertz, 60 hertz, 60 volts. తెలంగాణలో ఏసీ విద్యుత్ సరఫరా యొక్క ప్రామాణిక పౌనఃపున్యం 50 హెర్ట్జ్. Correct answer. ఒక విద్యుత్ ఉపకరణం 110 వోల్ట్స్ జనరేటర్ అనుసంధానించబడింది. విద్యుత్ ప్రవాహం 2 యాంప్లిఫైయర్స్ అయితే ఆ పరికరం యొక్క సామర్థ్యాన్ని లెక్కించండి వాట్స్లో. సామర్థ్యం P is equal to V times ప్రకారం 100 volts times 2A is equal 220 watts. Correct answer. W, X, Y మరియు Z పదార్థాలు వరుసగా 1, 13, 7 మరియు 10 pH విలువలను కలిగి ఉంటాయి. అయితే కింది వాటిలో బలమైన క్షారం ఏమిటి? pH విలువ 7 కంటే ఎక్కువగా ఉంటే దాన్ని బలమైన క్షారం అంటారు. ఇక్కడ అత్యధిక pH విలువ కలిగి ఉన్నది 13 X. X బలమైన క్షారం. Okay, next question. Lead nitrate PbNO3 taken twice and potassium iodide KIతో కలిపినప్పుడు ఏర్పడే అవక్షేపం యొక్క రంగు మరియు పేరు. PbNO3 taken twice plus potassium iodide is equal gives rise to potassium iodide and lead. Then potassium iodide అనేది అవక్షేపంగా ఏర్పడుతుంది, అది పసుపు రంగులో ఉంటుంది. రేడియో కార్బన్ డేటింగ్లో ఉపయోగించే కార్బన్ ఐసోటోప్. రేడియో కార్బన్ డేటింగ్లో 14 ఐసోటోప్ ఉపయోగిస్తారు, C14. క్రింది వాక్యాన్ని చదివి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. మిశ్రణం అనేది లోహం యొక్క లక్షణాలను మెరుగుపరచడానికి చాలా మంచి పద్ధతి. మిశ్రమ లోహం అనేది రెండు లేదా అంతకంటే ఎక్కువ లోహాల లేదా ఒక అలోహం మరియు ఒక లోహం యొక్క సజాతీయ మిశ్రమం. Options: first statement and second statements రెండు సరి అయినవి. ఫస్ట్ది సరి అయినది, రెండవది సరి అయినది కాదు. ఫస్ట్ స్టేట్మెంట్ అనేది సరి అయినది కాదు, రెండవది సరి అయినది. సెకండ్ లాస్ట్ ఆప్షన్ is రెండు, ఫస్ట్ స్టేట్మెంట్ సెకండ్ స్టేట్మెంట్ రెండు సరి అయినవి కానివి. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే లోహాల లక్షణాలు మెరుగుపరచడానికి మిశ్రణం ఒక మంచి పద్ధతి మరియు మిశ్రమ లోహం అనేది ఒక సజాతీయ మిశ్రమం. కావున ఈ రెండు వాక్యాలు సరి అయినవి.
ముఖ్యంగా కీళ్ల వద్ద ఎముకలను కలిపే కణజాలాన్ని గుర్తించండి. నునుపు కండరం, ఫైబ్రోబ్లాస్ట్, స్నాయు బంధనం, స్నాయువు. స్నాయువు is the correct answer. Ligament. కీళ్ల వద్ద ఎముకలను కలిపే కణజాలాన్ని లిగమెంట్ అంటారు. ప్రోటిస్టులు మరియు బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులను కనుగొని వివరించిన మొదటి శాస్త్రవేత్త ఎవరు? బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులను మొదట కనుగొన్నది Antony van Leeuwenhoek. Correct answer. కింది వాటిలో రేణు సహిత గ్రాన్యులోసిటిక్ తెల్ల రక్త కణాలు కానివి ఏవి? లింఫోసైట్స్ రేణురహిత తెల్ల రక్త కణాలు. ఇవి గ్రాన్యులోసైట్లు కావు. Correct answer. కింది వాటిలో ప్రోటోజోవాను గుర్తించండి. ఇవ్వబడిన వాటిలో వోర్డిసెల్లా ఒక ప్రోటోజోవా. Correct answer. కింది వాటిలో ఏది వేరులో ఆహార పదార్థాలను నిల్వ చేస్తుంది? ముల్లంగి. Correct answer. ముల్లంగి తన వేరులో ఆహారాన్ని నిల్వ చేసుకుంటుంది. కింది వాటిలో పూతికాహారిని గుర్తించండి. చనిపోయిన పదార్థాలపై పెరిగే అగారికస్ ఒక పూతికాహారి. రెండు జీవులు బాహ్య ఫలదీకరణాన్ని చూపే జతను గుర్తించండి. కప్ప మరియు చేప రెండు నీటిలో బాహ్య ఫలదీకరణాన్ని ప్రదర్శిస్తాయి. Correct answer. వాతావరణంలో ఆర్గాన్ యొక్క శాతం సుమారుగా 0.93%. Correct answer. క్రింది వ్యాధుల్లో ఏది ప్రోటోజోవా వ్యాధి జనకం కల వలన సంక్రమించదు? పైలేరియాసిస్ అనేది ప్రోటోజోవా వల్ల వచ్చే వ్యాధి కాదు. ఇది ఒక హెల్మిత్స్ వ్యాధి. కేంద్రక పూర్వకణం మరియు నిజకేంద్ర కణాలు రెండింటిలో ఉండే కణాంగాన్ని గుర్తించండి. రైబోజోమ్లు కేంద్రక పూర్వ మరియు నిజకేంద్ర కణాలు రెండింటిలోనూ ఉంటాయి. Correct answer. ఆమ్ల వర్షాన్ని కలిగించే ప్రాథమిక వాయు కాలుష్య కారకాలను గుర్తించండి. ఆమ్ల వర్షాలకు ప్రధాన కారణం sulphur dioxide and nitrogen dioxide. Correct answer. ఆహారపు గొలుసులో రెండవ పోషక స్థాయి ఎల్లప్పుడూ వీటిచే ఆక్రమించబడి ఉంటుంది. ఆహారపు గొలుసులో రెండవ పోషక స్థాయి ఎల్లప్పుడూ శాకాహారులు మాత్రమే ఆక్రమిస్తాయి. హెర్బివోర్స్. ఇప్పుడు మెథడాలజీ నుండి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. దీని ద్వారా ఉపన్యాస పద్ధతిని మరింత ప్రభావవంతంగా చేయవచ్చు. సమూహ చర్చలు మరియు కృత్యాలను చేర్చడం ద్వారా ఉపన్యాస పద్ధతిని మరింత ప్రభావవంతంగా చేయవచ్చు. Correct answer.
అభ్యసన యొక్క మదింపు దీనికి సంబంధించిన మదింపు. అభ్యసన యొక్క మదింపు విద్యార్థుల తుది నిష్పాదనను సూచిస్తుంది. Correct answer. Telangana science పాఠశాల పుస్తకాలలో పాఠం పూర్తి అయిన తర్వాత ప్రశ్నలను ఈ శీర్షిక కింద ఇవ్వడం. తెలంగాణ సైన్స్ పుస్తకాలలో ప్రశ్నలు అభ్యసనాన్ని మెరుగుపరుచుకోండి అనే శీర్షిక కింద ఇవ్వబడి ఉంటాయి. వైద్య రంగంలో వ్యాక్సిన్లు అభివృద్ధి చేయడం అనేది జీవశాస్త్ర బోధనలో ఈ విలువకు సంబంధించినది. వ్యాక్సిన్లను అభివృద్ధి మంచి జీవనం కోసం భూమిక అనే విలువకు సంబంధించినది. Better living. 8వ తరగతి చదువుతున్న విద్యార్థి ఒక సైన్స్ మ్యాగజైన్లో పర్యావరణ కాలుష్యాన్ని నియంత్రించడంపై కథనాన్ని చదువుతున్నాడు మరియు వాటిలో ముఖ్యమైన అంశాలను నోట్ చేసుకుంటున్నాడు. ఇది క్రింద ఈ రంగం మరియు అంశానికి సంబంధించినది. వ్యాసం చదివి పాయింట్లు నోట్ చేసుకోవడం భావావేశ రంగం. ప్రతిస్పందించడం అనేది ప్రతిస్పందించడం కిందికి వస్తుంది. భావావేశ రంగం, ప్రతిస్పందించడం. Correct answer. కింది వాటి నుండి ఖాళీలను పూరించండి రకం ప్రశ్నలను లక్షణాలను గుర్తించండి. ఖాళీలను పూరించింది రకం ప్రశ్నలు కీలక పదాలను వదిలివేయడానికి మరియు జ్ఞాపకశక్తిని పరిరక్షించుకోవడానికి ఉపయోగపడతాయి. కాబట్టి బి మరియు సి సరి అయినవి.